ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి వైద్య నిమిత్తం కేజీహెచ్ కు వచ్చే రోగులకు సకాలంలో మెరుగైన వైద్య సేవలు అందించాలని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. తొలిసారి విశాఖ జిల్లా పర్యటనలో భాగంగా కేజీహెచ్లో వైద్యాధికారులతో ప్రత్యేకంగా సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా కేజీహెచ్ పూర్తిగా నిర్లక్ష్యానికి గురైందని, ఆ పరిస్థితుల నుంచి కాపాడి రోగులకు మరింత మెరుగైన సేవలు అందించేలా అన్ని ఏర్పాట్లు చేస్తామన్నారు. సిబ్బంది కొరత, నిధుల కొరత వంటి అంశాలపై త్వరలోనే ఆయా సమస్యలను పరిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్, ఎమ్మెల్యేలు విష్ణుకుమార్ రాజు, ఎంపీ శ్రీభరత్ తో పాటు ఆయా ఆసుపత్రుల వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
తర్వాత మన శ్రీ విష్ణుకుమార్ రాజు గారిని.
ఆడిటోరియం అండి, this is called auditorium. ఇది ఆడిటోరియం అట. సెవెంటీ ఫైవ్ ఇయర్స్ అప్పటి నీడ్స్ కట్టినట్టు ఆడిటోరియం ఇది. దీన్ని ఇవాళ కూడా ఆడిటోరియం ఆడిటోరియం అని పిలుచుకుంటాం. అన్ఫార్చునేట్లీ మనం ఇది రియల్లీ షేమ్ఫుల్. దీన్ని ఆడిటోరియం అని పిలుచుకుంటాం, ఆడిటోరియం అండి. కానీ దీన్ని ఒక అల్యూమ్ని ఓల్డ్ స్టూడెంట్ నలభై ఐదు లక్షలు డొనేషన్ ఇస్తే రెనోవేట్ చేశామంట. రెనోవేట్ చేసి కాస్త ఏసీలు పెట్టి అటువంటి ఏదో ఫ్యాన్లు పెడితే దాన్ని కూడా మా గౌరవ ఎంపీ గారు ఈస్తటిక్ అకోస్టిక్స్ లేవు అన్నారు. అంటే ఇటువంటి ఇది ఉంది. నేను ఎందుకు ఈ- ఈ మాట ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నానంటే, ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి పోయిన వాళ్ళు బయట they are everywhere across the globe ఉన్న వాళ్ళు, they are settled in life. Then it's a time to give back to the society. It's time to the to give back to your motherland. It's time to serve your own people. It's a time to serve your college where you have become. This, this is the foundation, right? I hope you all agree with me. This was the foundation for them all. They have risen to such heights now. They have become rich. Now, at least think about your institution. Your institution is uh, really, it's a dying, it's a bleeding. Why don't you think about your institution? Why don't you come forward? వచ్చి చిన్న నా ఇన్స్టిట్యూషన్కి ఎస్ దీంట్లో ఎక్విప్మెంట్ కావాలా, ఈ స్కానర్ కావాలా, ఓకే నలుగురు ఆరు పది మంది కలుసుకుంటే ఒక six inch light scanner, C T scanner రాదా, పెట్ మిషన్ రాదా? ప్రయత్నం చేయాలి. నేనే నేను ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వంలో ఉండి ఈయన చేయండి అయ్యా చేయండి అని చెప్తే ఎంపీ గారు కాంపిటెంట్ అన్నారు, విష్ణుకుమార్ రాజు డైనమిక్ అన్నారు, ఢిల్లీకి పోయి నిధులు తెస్తాడు అనుకుంటే ఢిల్లీకి పోయి నిధులు తెస్తాడు అనుకుంటే ఈయన మీరు వచ్చి చేయండి అంటున్నాడని. ఇది కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ.
కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ అని చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. అందుకే my earnest appeal to everybody, ఎవరైనా ఇక్కడి నుంచి ఉన్న వాళ్ళు, విద్యార్థులు కానీ, ఈ కాలేజీలో చదివిన వాళ్ళే అని కాదు, ఈ పట్టణంలో కూడా చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు. టి సుబ్బరామరెడ్డి గారు ఏదో కట్టించారు, ఎంపీగా ఉన్నారు, ఎంపీ లాడ్స్ నుంచి ఇచ్చి ఉంటారు, సిఎస్ఆర్ యాక్టివిటీ నుంచి కాస్త వచ్చింది. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, వాటి నుంచి కూడా ఇచ్చే ప్రయత్నం చేయాలా. మొన్న ఒక చిన్న యనమల కుదురు అనే ఊర్లో ఒక చిన్న దీనికి వెళ్ళాను నేను. అప్పర్ ప్రైమరీ హాస్పిటల్కి ఒక డోనర్ ముందుకు వచ్చి four point two five crore పెట్టి దాంట్లో బిల్డింగ్ కట్టించి దాంట్లో డయాగ్నోస్టిక్ ఎక్విప్మెంట్ తెచ్చి state of the art equipment తెచ్చిపెట్టాడు. మీరు సిక్స్టీ ఫైవ్ బయాలజికల్ టెస్ట్ చేసే చోట ఒక హండ్రెడ్ టెస్ట్ చేసే మిషన్ తెచ్చిపెట్టాడు. సో నేను నాది విని చిన్నదైనా కూడా నేను వెళ్ళేదాన్ని. వెళ్ళిన తర్వాత ఇట్లే మాట్లాడా, మాడింది అయిపోయింది అయిపోయింది. నేను ఈవినింగ్ ఫ్లైట్లో పోతుంటే ఒక అమ్మాయి వచ్చింది, కాలేజ్ స్టూడెంట్ వచ్చి, సార్ నమస్కారం సార్ అని. నమస్తే అమ్మా అన్న. అంటే సార్ మీ స్పీచ్ వాజ్ ఇన్స్పైరింగ్ అని. నేను పొగుడుకోవట్లే, అమ్మాయి అన్నమాట చెప్తున్నాను. నేనన్నా ఏదో పొద్దునే దానికి drug free society building, drug free society meeting పోయా. డ్రగ్ ఫ్రీ అమ్మాయిగా అని డ్రగ్ ఫ్రీ అంటే కాదు సార్, ఈ హాస్పిటల్ ఇనాగ్రేషన్కి వచ్చారు కదా సార్ అక్కడ, thanks అమ్మా అన్న. అంటే మా బ్రదర్ డాక్టర్ అండి అక్కడ, మీరేంటి ఆ ఊరా అని అడిగాను. అంటే లేదండి మా బ్రదర్ డాక్టరు అక్కడ, మా బ్రదర్ డాక్టర్ చూద్దాం మినిస్టర్ వస్తున్నాడు ఊరు, మేము హాస్పిటల్ దీనిలో కన్స్ట్రక్షన్ నా రోల్ కూడా ఉంది, but is transferred now some to some some other place అని అడిగాడంటే వచ్చాను అని. మంచిది మంచి. తర్వాత అమ్మాయి, sir we run a N G O, we used to be in America, we have come back now, return back అంటే నేను చెప్పా, మంచిదమ్మా, ఇది అందరు ఈ పాలసీనే తీసుకోవాలా, ఇదే పాలసీ తీసుకోవాలా, ఆల్ లెర్న్ ఎర్న్ రిటర్న్ అని మంచి పని చేశారు. నో సార్, మేము మా ఊర్లో కూడా దీనికి ఏమన్నా ట్వంటీ క్రోర్స్ దాకా నేను చెప్పా, కమ్ అగైన్ అన్నాను నేను. ఎందుకంటే వాళ్ళు they they're mid thirties, thirty five thirty six years ఉంటాయి. ట్వంటీ క్రోర్స్ దాకా మేము మా ఎన్జిఓ నుంచి చేస్తాం సార్, ఎక్కడ పెట్టాలంటే నేను చెప్పా, పని చేయమ్మా, ప్రపోజల్ పంపండి మీరు అన్న. మా ఊర్లో చేస్తాం. అమ్మ మీ ఊరే చేయాలని, మీ ఊర్లో చేయండి, మంచి సంతోషం, మీ ఊర్లో ఏ ఊరు ఉందో లేదో నేను ఇమీడియట్గా అంటే రెడీలీ అవైలబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పి I will get back to you on this, but మీరు ఒక ప్రపోజల్ పంపండి. After a week she sent detail proposal, ఈ హాస్పిటల్ సార్ లేదంటే ఎక్కడైనా. సో ట్వంటీ క్రోర్స్ ఖర్చు కాంట్రిబ్యూట్ చేయడానికి అమ్మాయి వాళ్ళ ఆమె అమ్మాయి భర్త ఇద్దరు సిద్ధపడ్డారు. అటువంటి వాళ్ళు ఉన్నారు సొసైటీలో. అయితే మన వ్యవహార శైలి వాళ్ళు వేరే గవర్నమెంట్ హాస్పిటల్లో పెడితే ఏ అది ఏం అనే పరిస్థితి లేకుండా తీసుకురావాలా. ఆ విరిగిపోయిన తలుపులు ఎందుకు ఉండాలా, వాసన కొట్టే బాత్రూమ్లు ఎందుకు ఉండాలా, ఫెసిలిటీ లేని వార్డులు ఎందుకు ఉండాలా, ఒక్కో బెడ్లో ముగ్గురు నలుగురు పడికొట్టే దౌర్భాగ్య పరిస్థితులు ఎందుకు ఉండాలా. వీటిని అందరినీ మనం కలిసి మార్చగలిగితే మార్చగలం. ఆ గల్ మార్చాలంటే కలెక్టివ్ ఎఫర్ట్స్ ఉండాలా. మార్చగలిగిన సత్తా మన అందరికీ ఉందని నేను నమ్ముతున్నా. అదృష్టం అయితే దీనికి కావాల్సిందంతా అందరి సహకారం, అందరి కలెక్టివ్ ఎఫర్ట్స్. అదృష్టవశాత్తు ఇవాళ ఇవాళ దేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఉంది. ఇవాళ.